నిజమే, నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి అసాధ్యమంటూ ఏదీ లేదు. సమస్తము ఆయన మాత్రమే చేయగలుగుతాడు. నీకు కావలసిన ప్రతి అక్కర్లు తీర్చుతాడు. నశించిపోతున్న నీ జీవితాన్ని బాగు చేస్తాడు. భారముతో ఉన్నావా? అధికమైన భారం కలిగి ఉన్నావా? ఎవరి వల్ల నువ్వు భారమును భరాయిస్తున్నావు? ఎవరి ద్వారా నువ్వు అవమానము పొందుకుంటున్నావు? ఎవరు నిన్ను భారము పెడుతున్నారు, బరువు పెడుతున్నారు? ఈ మధ్యాహ్న కాలంలో ఈ ప్రభు బల్లారాధనకు కూడి వచ్చిన నీవు, దేవా నా భారమును తీసివేయి, నా మీద ఉన్న బరువును తీసివేయి, నా మీద ఉన్న ఒత్తిడిని తీసివేయి. అయ్యా, ఈ బరువు నేను మోయలేకపోతున్నాను, ఈ భారము నేను భరించలేకపోతున్నాను. అయ్యా, నా ప్రాణము చిన్నది యేసయ్యా, నా ప్రాణము చిన్నది యేసయ్యా. ఈ చిన్న ప్రాణము నా తండ్రి నేను మోయలేక మోయలేక సమస్యలు పడిపోతున్నానయ్యా. అడగండి, అడగండి, అడగండి. దేవా, ఈ భారము నేను మోయలేకపోతున్నానని, నా ప్రాణము చాలా చిన్నదని అడుగు, అడుగు. నీ భారమును దేవుడు ఈ రోజు తీసివేయబోతూ ఉన్నాడు. దేవుడు నీ భారాన్ని తీసివేయబోతున్నాడు. ఎవరి భారము నీ మీద ఉంది? పిల్లలు అనే భారము ఉందా? భర్త భారము ఉందా? కుటుంబము భారము ఉందా? సంసారం అనే భారముతో బాధపడుతున్నావా? ప్రతి భారమును తీసివేయడానికి సమర్థుడు ఆయన. ఆయన శక్తివంతుడు. అసాధ్యమైనది ఏది లేదు. సహోదరి సహోదరుడా, సహోదరి సహోదరుడా, నశించిపోతున్న నిన్ను బ్రతికించుకున్నాడు. భారము కలిగి ఉన్నావా? భారాన్ని తీసివేయబోతున్నాడు. ఆత్మలో ఆనందించాలి, నీవు పరవశించాలి. శత్రువులు నీపై దాడి చేసినా, మిత్రులు నిన్ను మోస మోసగించినా, కట్టుకున్న వాడే నట్టేటిలో ముంచేసిన, పుట్టించుకున్న పిల్లలు నిన్ను చేరదీయక అనాథగా నడి రోడ్డుపై విడిచిపెట్టిన ప్రభు నిన్ను ఆదరించుతాడు, ప్రభు నిన్ను బలపరుస్తాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే నీ భారాన్ని తీసివేసి ఆయన చెంతకు చేరి రా. దేవుని వద్దకు కదిలి రా, కదిలి రా. నెమ్మది అనుగ్రహించబోతున్నాడు నీకు, సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు నీకు, రక్షణ అనుగ్రహించబోతున్నాడు నీకు. స్వస్థత అనుగ్రహించబోతున్నాడు నీకు. అనేక రకమైన ఇబ్బందులను తొలగించబోతున్నాడు నీకు. నీ భారాన్ని చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. అయ్యా, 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 యేసయ్యా, యేసయ్యా. మోకరించి అలాగనే కళ్ళు తెరవక ఎక్కడి వాళ్ళు అక్కడ ప్రభు పేరిటను మోకరించండి, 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 మోకరించి ప్రభును బ్రతిమిలాడు. నీ భారము దేవునికి అప్పగించు. నీ బరువును దేవుడు తీసివేయబోతున్నాడు. అనారోగ్యమైన బాధతో భారముతో ఉన్నావా? చేసుకో, ప్రార్థించుకో, చేసుకో, ప్రార్థించుకో. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. భారములు తొలగించబడులాగున ప్రార్థన చేయండి. కుటుంబ భారము తొలగిపోవాలని ప్రార్థన చేయండి. ఆర్థికపరమైన భారములు తొలగిపోవాలని ప్రార్థించండి. సమస్యల నుండి విడుదల కలగాలని ప్రార్థించండి. మారు మనసు కలగాలని ప్రార్థించండి. నీ భర్తలో, నీ భార్యలో, నీ పిల్లలలో, నీ తోటి వారిలో భారము భారము తొలగించి నశించిపోతున్న అనేకులను రక్షణలోకి తీసుకురావాలని ప్రార్థించండి. బలహీనులు కావద్దండి మీరు. ప్రతి నిత్యము ఆత్మలో ఆనందించుకొనలాగున ప్రభువా, నీ ఆత్మతో నన్ను నింపవా, నీ శక్తితో నన్ను తాకవా, నీ ఆత్మ శక్తితో నేను పరవశించే కృప దయచేయవా. చేసుకో, ప్రార్థించుకో. నేను ఒక ప్రార్థన చేయబోతున్నాను, నీకోసం నేను ప్రార్థించబోతున్నాను.
శోధనలైన పడిపోకుండా నా శోధన పడిపోకుండా నా నియమించిన అనుసరించ తండ్రి. వివాహం అనేది అన్ని విషయంలో ఘనమైనది ప్రభు. నాయన పావును
ప్రార్థన,
యొక్క మీ చిత్తము తండ్రి మీరు సహాయం ఇష్టపూర్వకంగా పరిశుద్ధమైన
ప్రార్థన. నిజంగా నీకు భారం తొలగించుకోవాలని ఆశపడినట్లయితే, బరువు లేకోకుండా విశ్రాంతిగా, నెమ్మదిగా, ప్రశాంతమైన కృప నీకు కావాలంటే, ప్రభువా నీవు నా తోడై ఉండవా, నాకు అండగా ఉండవా, నాకు వచ్చిన కష్టాన్ని తొలగించవా, నా భారము తీసివేయవా. దేవా, నీకు మాత్రమే సాధ్యం, నీకు మాత్రమే సాధ్యం. నీవు మాత్రమే నా భారాన్ని తీసివేయగలిగిన శక్తివంతుడవు, సమర్థుడవు. నీవే, నీవే నా హృదయంలో ఉన్న భారమంతా తీసివేయండి దేవా, తీసివేయండి దేవా. ఇప్పుడే ప్రభు సెలవిస్తున్న మాట, మీ ఒక్కొక్కరి ఒక్కొక్కరి హృదయంలో ఉన్నటువంటి భారమంతా తీసివేయబడునుగాక, బరువు తొలగించబడునుగాక, మీ ప్రాణాత్మ దేహములను నెమ్మది పరచునుగాక, సమాధానముతో పెట్టునుగాక, సంతోషించగలిగిన శుభ కార్యములు నీ పట్ల జరిగించబడునుగాక, నూతన కార్యములు జరిగించబడునుగాక, అసాధ్యమైన కార్యాలు సాధ్యపరచునుగాక, రాజులను అధికారులను అదిమి పట్టి నీకు లోపడతట్టుగా చేయునుగాక. కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదములకు లెక్కలేని వందనాలు నా తండ్రి. ఈ స్తుతి ఆరాధనలో బయలుపరిచినటువంటి విధముగా మా భారములు, మా బాధలు, మా ఇరుకులు, ఇబ్బందులు తొలగించేసి, మా ప్రాణములను తెప్పరిల్లింపచేసి, మా శరీరాలకు నెమ్మది పరిచి, మా ఆత్మకు మనశ్శాంతిని దయచేయమని కోరుకుంటున్నాను. అయ్యా, ఇక్కడ ఎవరో అనేకులు భారముతో ప్రార్థిస్తున్నారు అయ్యా, విశ్వసిస్తున్నారు. విశ్వసించిన పరిమాణము కొలది వారి భారములు తీసివేయబడాలి, నెమ్మది పరచబడాలి. ఈ నెల వాగ్దానము చేసినట్టుగా ప్రతి ఒక్కరిని నీ చేత పట్టుకొని నీ కృపలో భద్రపరచమని క్రీస్తు యేసు నామము పేరటనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.